ఇప్పుడు ఇది మనం గేదెలు ఉన్నాయి కాబట్టి హాఫ్ ఎకర్ మనం గడ్డి పెట్టుకున్నాము. ఇది సూపర్ నేపియర్ వెరైటీ. ఇంతకుముందుకు మన దగ్గర APBN కో4 ఆ వెరైటీలు ఉండే, దిగుబడి తక్కువ ఇస్తుంది అని చెప్పి ఇది మనము super Napier last time plantation చేయడం జరిగింది. ఇది వస్తుంది ఇప్పుడు. దీనికి ఫస్ట్ ఎరువు వేసి పిలకలు పెట్టడం జరిగింది. ఇది దాదాపు ఎకరాకి 200 టన్నులు దిగుబడి ఇచ్చే కెపాసిటీ ఉంది దీనికి సూపర్ నేపియర్. ప్లస్ ఇది ఏంటంటే స్వీట్గా ఉంటుంది కాబట్టి పశువులు బాగా ఇష్టంగా తింటాయి. మొత్తం కాండంతో సహా మొత్తం తినేస్తాయి. దీనికి మనం రెయిన్ గన్ ఫిక్స్ చేయడం జరిగింది. ఇంకా ఊరికే పైపులు వేయడం కట్టడం ఇబ్బంది అవుతుంది, లేబరు టైం వేస్ట్ అని చెప్పి రెయిన్ గన్ ఫిక్స్ చేసినాము. 2,500 తెచ్చి రెయిన్ గన్ పెట్టినాము. ఇది మొత్తం తిరిగి దాదాపు ఏరియాని మొత్తం 2 టైమ్స్ అటు ఇటు జరిపితే మొత్తం ఏరియాని కవర్ చేస్తుంది. ఈ రెయిన్ గన్ ఆటోమేటిక్ మనకు మోటార్ ఉంది కాబట్టి నడుస్తూ ఉంటుంది అనమాట. ఈ రెయిన్ గన్ వల్ల ఎప్పుడు కంటిన్యూగా పదన ఉంటుంది, గడ్డి కూడా తడుస్తుంది, వర్షం పడ్డట్టు ఉంటుంది. కాబట్టి ఈ రెయిన్ గన్ బాగా అనిపించి మనం యూట్యూబ్లో చూసి రెయిన్ గన్ పెట్టినాము. ఇది మంచి కవర్ చేస్తుంది. 2 సార్లు పెడితే మనం ఏరియా మొత్తం కవర్ అవుతుంది. Half an hour, every half an అవర్కి మనం సెట్ చేసి పెట్టినాము. స్టార్టర్ కూడా వేరే స్టార్టర్ తీసుకొచ్చినాము. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి మోటార్ ఆన్ అవుతుంది. హాఫ్ అన్ అవర్ నడుస్తుంది. హాఫ్ అన్ అవర్ కానీ మన ఇష్టం అది. 1 అవర్ ఆపుకోవచ్చు, 2 గంటలు ఆపుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ మాత్రం మోటార్ నడుస్తుంది. మనం ఆన్ టైం ఆఫ్ టైం మోటార్లో సెట్ చేసుకోవాలి. దాని ప్రకారం ఇది కంటిన్యూగా నడుస్తూ ఉంటుంది. డే అండ్ నైట్ కరెంట్ ఎప్పుడున్నా ఆ టైంని బట్టి నడుస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ దీన్ని పెంచుకుందాం అనుకుంటున్నాం. ఇంకో హాఫ్ ఎకర్ పెంచుకొని గొర్రెల ఫామ్ ఒకటి ఐడియా ఉంది. కోట్ ఫాము కానీ షీప్ ఫామ్ కానీ పెడదాం అనుకుంటున్నాం. ఈసారి కాలేదు, నెక్స్ట్ టైంకు దాన్ని కవర్ చేస్తాం. ప్రస్తుతం మన దగ్గర 6 గేదెలు ఉన్నాయి. దాదాపు ఒక 30-40 లీటర్లు పాలు అవుతాయి. 30 లీటర్లు అయితే మినిమం అవుతూ ఉంటాయి. నెలకు అటు ఇటు కలిసి ఒక 25 నుంచి 30 వేలు నెలకు మనకు డబ్బులు వస్తూ ఉంటాయి. అది కూడా మనకు లేబర్కు దానికి పెట్టుబడి పెట్టడానికి అది రెగ్యులర్ ఇన్కమ్ లాగా వస్తుంది. అది మనకు కలిసి వస్తుంది అనమాట.